అల్లు అర్జున్ గారికి ఘన స్వాగతం పలుకుతున్నాము for our Directors Day event. And అలాగే మన President of Telugu Film Directors Association Veerraj గారిని, అలాగే శ్రీ సెక్రటరీ సుబ్బారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. డైరెక్టర్స్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. హరిశంకర్ గారు, మెహర్ రమేష్ గారు, వశిష్ఠ గారు, అనిల్ రావిపూడి గారు, అనుదీప్ గారు, వంశీ పైడిపల్లి గారు, శంకర్ గారు, వేణు గారు, విజయ్ గారు, ఆల్ డైరెక్టర్స్ ఆల్ డైరెక్టర్స్ డైరెక్టర్స్ అందరినీ ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శివ నిర్వాణ గారు, శివ నిర్వాణ గారి పర్ఫార్మెన్స్ ఉంది దీని తర్వాత. బుచ్చిబాబు గారు, విజయేంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సార్ విజయేంద్ర ప్రసాద్ గారు. డైరెక్టర్స్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ అందరితో ఒక గ్రూప్ పిక్చర్ విత్ అల్లు అర్జున్ గారు. మారుతి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము, డైరెక్టర్ మారుతి గారు. అండ్ అల్లు అర్జున్ గారి చేతుల మీదుగా ప్రణవ గ్రూప్ నుంచి రవికుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రవికుమార్ గారు బూరుగు, the C M D, to please come on to the stage. Allu Arjun గారి చేతుల మీదుగా మొమెంటో ప్రెజెంటేషన్. మురళీమోహన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే రాంబాబు బూరుగు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. రవికుమార్ బూరుగు గారి టీంలో మెయిన్ పిల్లర్స్ అయిన బండారు అశోక్ గారు, అలాగే రామ్ బూరుగు గారు, బండారు శివ గారు స్టేజ్ మీదకి రావాలి. అద్దంకి దయాకర్ గారికి స్పెషల్ thanks, ఈరోజు పర్మిషన్ రావడానికి వారు కూడా ముఖ్య కారకులు. Special thanks sir. Allu Arjun గారి చేతుల మీదుగా memento to our sponsors C M D Ravikumar గారు, ప్రణవ గ్రూప్ వారికి మొమెంటో.
Thank you Pranava Group for being associated with this event. మన కార్యక్రమానికి మెయిన్ స్పాన్సర్స్. మన డైరెక్టర్స్ డే ఈవెంట్ ఇంత ఘనంగా జరిగింది అంటే దానికి మెయిన్ కారణం మన స్పాన్సర్స్. అలాగే లయన్ డాక్టర్ కిరణ్ గారు, Consulate of Bulgaria and C E O of Suchir India. Suchir India ఈరోజు మనకి another one sponsor for us. Suchir India has always been associated with movie events. Kiran గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. లయన్ డాక్టర్ కిరణ్ గారు to please come on to the stage.